మిత్రులారా, అందరికీ నమస్తే. మనం బీసీ హక్కుల సాధన సమితి ఖమ్మం జిల్లా నాయకులు, అదేవిధంగా యాదవ సంఘం జిల్లా నాయకులు జాల నరసింహరావు గారితోనూ. సార్ చెప్పండి, నూట తొంభై నాలుగవ జయంతి సావిత్రిబాయి పూలే, అమ్మ సావిత్రిబాయి పూలే జరుగుతుంది. ఈ సందర్భంలో
ఈరోజు జ్యోతిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వివిధ కార్యక్రమాలు కూడా పాల్గొనడం జరుగుతుంది. అట్లనే కూడా బీసీ సంఘాలు కూడా చాలా వరకు కూడా ఈ సంఘ ఈ కార్యక్రమాన్ని కూడా వర్ధంతి కార్యక్రమం కూడా చాలామంది కూడా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా బ్రిటిష్ కాలం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆమెను స్మరించుకోవడం మంచిదే. కాకపోతే ఏంటంటే జయంతి సందర్భంగా మహిళలు కూడా చాలామంది ఇంకా వెనకబడి ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు.
జయంతి.
వాటిని ప్రభుత్వం గుర్తించి వాటిపై చర్య తీసుకొని వాళ్ళకు కూడా చదువు చెప్పాలని చెప్పేసి కూడా మేము కోరటం జరుగుతుంది. బ్రిటిష్ కాలంలో కూడా ఆమెను వ్యతిరేకించినా కూడా పోరాడి ఇలా పేద వర్గానికి కూడా ఆమె ఎంతోమందిని చదువులోకి తీసుకురావటం, ఆమె పెద్ద పెద్ద వాళ్ళను కూడా గొప్ప వాళ్ళని చేయటం జరగటం జరిగింది. కాబట్టి ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి నివాళులర్పిస్తూ జోహార్లు జ్యోతిబాయి పూలే.